సోదరులారా, ఇప్పుడు మనం అన్నమాట దివ్య ఖురాన్ మౌలానా సయ్యద్ అబుల్ అలా మదౌదీ రహ్మలాయి అనేవారు రాసింది దివ్య ఖురాను. మరియు దీనికి తెలుగు అనువాదం రాసిన వారు Sheikh Hamidullah Sharif BA, Telugu Islamic Publication Trust, Hyderabad 2, phone 04024564583. వీరు ఖురాన్లో రాసిన ఖురాన్లో వీళ్ళు రాసిన వాటిల్లోని ముఖ్యాంశాలను మరియు వీరు ఆ ఖురాన్లో వారు ఉదహరించినటువంటి క్రిస్టియన్ల గురించి చెప్పినటువంటి విషయాలు, ముఖ్యంగా క్రిస్టియన్ల గురించి వారు చెప్పిన విషయాలు మనం ప్రస్తుతం తెలుసుకుందాం. ఖురాన్లోని ఆల్ బక్రా అనే చాప్టర్లో 87 నుంచి 90 వచనం వరకు మనం చూస్తే వారు ఏమని రాసి ఉందంటే, మేము మేరీ కుమారుడైన జీసస్కు స్పష్టమైన సూచనలు ఇచ్చి పంపాము అని ఉంది. ఇంకా ఖురాన్లో బైబుల్ను ధృవీకరించాము. ఖురాన్లోనట బైబుల్ని ధృవీకరించారట, కానీ వారు ఖురాన్ను తిరస్కరించారు. ఖురాన్లో బైబిల్ని ధృవీకరించారు, కానీ క్రిస్టియన్లంట ఖురాన్ని తిరస్కరించారంట. అందువల్ల వారిపై అల్లా శాపం ఉంటుంది, వారు నాశనం అయిపోతారు. ఎవరు? క్రిస్టియన్లట. అల్లా తన ఇష్టానుసారం మహమ్మద్పై అనుగ్రహం చూపాడని బైబిల్ పట్టుకు తిరిగేవారు భావించి ఈర్ష్య పొందారు. అంటే అల్లా అన్నమాట మహమ్మద్పై అనుగ్రహం ప్రేమ చూపించాడని చెప్పేసి ఈ బైబిల్ పట్టుకు తిరిగేవారు అంటే ఎవరిక్కడ? క్రిస్టియన్స్ భావించి ఈర్ష్య పొందారు, అల్లా ఉపదేశాలు తిరస్కరించారు. అందువలన బైబిల్ పట్టుకు తిరిగే వారికి తీవ్ర పరాభవం ఎదురవుతుంది అని ఖురాన్లోని ఆల్ బక్రా చాప్టర్లో 87, 90 వచనాల మధ్య వ్రాసి ఉంది. అలాగే 111, 112 వాక్యాల్లో అనమాట మనకేం రాసిందంటే, యూదులు క్రైస్తవులు కాని వారెవరు స్వర్గంలోనికి ప్రవేశించలేరని వారు అపోహ పడుతూ ఉంటారు. ఏంటంట, యూదులంటే జ్యూస్ అయి పుట్టని వారు, క్రైస్తవులుగా పుట్టని వారు స్వర్గంలోకి ప్రవేశించలేరని చెప్పేసి అపోహ పడుతూ ఉంటారట. ఏది? ఈ బైబిల్ పట్టుకు తిరిగేవాళ్ళు. మరియు 113వ వచనంలో యూదులు క్రైస్తవులు దైవ గ్రంథాన్ని చదువుతూ ఒకరి వద్ద ఇంకొకరు సత్యమనేది లేదు అని దూషించుకుంటూ అల్లా ఆగ్రహానికి గురైనారు. అంటే ఏంటి? యూదులు అనమాట యూదులు ఏమంటున్నారు? క్రైస్తవుల వద్ద సత్యం లేదని చెప్తున్నారట. క్రైస్తవులు ఏమంటున్నారు? యూదుల వద్ద సత్యం లేదని చెప్పి ఒకళ్ళనొకళ్ళు దూషించుకుంటూ, పోట్లాడుకుంటూ, చంపుకుంటూ అల్లా ఆగ్రహానికి గురైనారట. అయ్యా, ఇది ఖురాన్లోని ఆల్ బక్రాలో 113వ వచనంలో ఉంది. అలానే ఖురాన్లోని ఆల్ బక్రాలో 120 నుంచి 121వ వచనంలో ఏముందంటే, అల్లా చెప్తున్నాడు అనమాట, మహమ్మద్ నీవు యూదులకు క్రిస్టియన్లకు అల్లా మార్గమే సరి అయిన మార్గమని చెప్పు. ఏం చెప్పాడు అల్లా గారు? మహమ్మద్ ద్వారా యూదులకి క్రిస్టియన్లకు అల్లా మార్గమే సరైన మార్గం అని చెప్పమని ఉపదేశించారనమాట. 120 ఆల్బక్రా 125వ వచనంలో ఏమని చెప్పారంటే, అబ్రహము ఆరాధన కొరకు నిలబడిన ప్రదేశాన్ని శాశ్వత నమాజు స్థలంగా చేసుకోమని ప్రజలకు ఆదేశించాడు. ఏమన్నారట అల్లా గారు? ఏమన్నారట? అబ్రహం అన్నమాట ఆరాధన కొరకు అంటే ప్రార్థన కొరకు నిలబడిన ప్రదేశాన్ని శాశ్వత నమాజు స్థలంగా చేసుకోమని ప్రజలకు ఆదేశించాడు. అంటే అదే శాశ్వతం నమాజ్ చేసుకునే ప్రదేశంగా ఉంచుకోమని చెప్పేసి మహమ్మద్ ద్వారా అన్నమాట ఆయన క్రిస్టియన్లకు, యూదులకు మరియు ముస్లింలకు అందరికీ ఆదేశించారు. మరియు ఆల్ బక్రా ఖురాన్లోని ఆల్ బక్రా 130 నుంచి 133 వచనంలో ఏమని రాస్తుందంటే, అల్లా తన సేవ కొరకు ఎన్నుకున్న వ్యక్తి అబ్రహం. అల్లా తనకు సేవ కొరకు ఎన్నుకున్న వ్యక్తి ఎవరు? అబ్రహం అట. అల్లా అతనిని ముస్లిం అయిపో అన్నాడు. అల్లా ఏమన్నారు? అబ్రహం గారిని ముస్లిం అయిపో అన్నారు. వెంటనే అల్లా నేను ముస్లింని అయిపోయానని అన్నాడు. అబ్రహం అన్నాడంటండోయ్, వెంటనే అనేసాడంట. ఏమని? నేను ముస్లిం అయిపోయానని అన్నాడంట. అయ్య బాబోయ్, ఇదే మార్గంలో నడవమని అబ్రహం తన సంతానానికి హితోపదేశం చేశాడు. ఇదే మార్గంలో నడవమని అబ్రహం తన సంతానానికి హితోపదేశం చేశాడు. అంటే క్రిస్టియన్లకి యూదులకు కూడా హితోపదేశం చేసినట్టే. వీళ్ళందరూ అబ్రహం సంతానమే కదా మరి. మరియు ఖురాన్లోని ఈ ఆల్ బక్రాలోనే ఏమని రాస్తుందంటే, యాకోబ్ కూడా తన సంతానంతో, యాకోబ్ అంటే యాకోబ్నే జాకోబ్ అని కూడా అంటారు, తన సంతానంతో ఈ ఖురాన్ ధర్మాన్ని అనుసరిస్తూ మరణించే వరకు ముస్లింగానే ఉండిపోమ్మన్నాడు. జాకోబు యాకోబు వీళ్ళన్నమాట ఏం చెప్పాడు? ఈ జాకోబ్ అనే అతని పేరునే అతని జాకోబ్ అనే అతనికే 12 మంది సంతానం కలిగారు. ఆ 12 మంది సంతానమే ఇజ్రాయెల్ 12 జాతులని బైబిల్లో ఉంది. మరియు ఇతన్నే ఇజ్రాయెల్ అని చెప్పేసి యెహోవా అన్నాడని కూడా బైబిల్లో ఉంది. అటువంటి యాకోబు ఏం చెప్పాడంటే, తన సంతానంతో ఈ ఖురాన్ ధర్మాన్ని అనుసరిస్తూ మరణించే వరకు ముస్లింగానే ఉండిపోమ్మన్నాడు. అంటే వాళ్ళందరినీ అనమాట ఖురాన్ ధర్మాన్ని ఆచరిస్తూ ముస్లింలుగానే ఉండిపోమ్మన్నాడు అనమాట. ఎవరు? జాకోబ్ కూడా అనమాట. అబ్రహము, ఇస్మాయేలు, జీసస్ల దేవుడైన అల్లాకు మేము ముస్లింలుగా ఉంటాము అని వారన్నారు. అప్పుడు వారి జాకోబ్ సంతానం ఏమన్నారు? అబ్రహం, ఇస్మాయిల్, జీసస్లకు దేవుడైన అల్లాకు మేము ముస్లింగానే ఉంటాము అని వారన్నారు. అంటే ఆ 12 మొత్తం యాకోబు పుత్రులు అందరూ అనమాట చెప్పేశారు, మేము ముస్లింలుగానే ఉంటామని చెప్పేసి ఒప్పేసుకున్నారు. మరి క్రిస్టియన్లందరూ కూడా ముస్లింల కిందే లెక్క. తప్పే ఉంది, ముస్లింలు అయితే క్రిస్టియన్స్ తప్పేం లేదు కదా. వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా అల్లాని నమ్ముకున్నారనమాట. రోజు మసీదుకు పోయి నమాజ్ చేసుకోవాలి దీని ప్రకారం. మరి నేను ఖురాను ఆఖరి గ్రంథము, స్వచ్ఛమైన గ్రంథము, ఎటువంటి వీటికి ఎటువంటి మార్పులు చేర్పులకు లోనన్నటువంటి గ్రంథం ఏదంటే ఖురాన్. అలానే ఈ ఖురాన్ అల్ బక్రాలో 252, 253 వచనాల్లో అనమాట ఏమని చెప్పిందంటే, అల్లా మేరీ కుమారుడైన క్రీస్తుకు స్పష్టమైన సూచనలు ఇచ్చి అతనిని ఆదుకున్నాడు. అంటే క్రీస్తు గారికి కూడా, మేరీ కుమారుడైన క్రీస్తు గారికి కూడా అల్లా గారే స్పష్టమైన సూచనలు ఇచ్చి అనమాట ఆయనను ఆదుకున్నారట. క్రీస్తుకు అల్లా తప్ప ఆరాధ్య దైవం ఎవరూ లేరు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్రీస్తు యొక్క ఆరాధ్య దైవం ఎవరంటే అల్లా. కాబట్టి క్రీస్తు యొక్క ఆరాధ్య దైవం అల్లా అయినప్పుడు అనమాట క్రిస్టియన్ మొత్తానికి ఆరాధ్య దైవం ఎవరై ఉంటారు? ఎవరై ఉన్నారు? అల్లానే. ఇప్పుడు ఖురాన్లో క్రిస్టియన్ల గురించి మరియు జీసస్ గురించి ఇంకో చాప్టర్, ఆ చాప్టర్ పేరు ఏంటంటే అలీ ఇమ్రాన్లో ఏం చెప్పారో ఒకసారి చూసుకుందాం. ఈ ఖురాన్లోని అలీ ఇమ్రాన్ చాప్టర్లో అనమాట 18 నుంచి 21 వాక్యంలో ఏం చెప్పారంటే, అల్లా దృష్టిలో ధర్మం కేవలం ఇస్లాం మాత్రమే, బైబిల్ తీసుకున్న వారు ఇది కాదంటే వారిని అల్లా శిక్షిస్తాడు. అర్థమైంది కదా? అల్లా దృష్టిలో ధర్మం కేవలం ఇస్లాం మాత్రమే, బైబిల్ తీసుకున్న వారు ఇది కాదంటే వారిని అల్లా శిక్షిస్తాడు, అంతే కదా మరి అని మనకి ఖురాన్లో ఆల్ ఇమ్రాన్ చాప్టర్లో 18-20 వాక్యంలో చెప్పారు. అలానే 33, 37 వాక్యంలో ఏం చెప్పారంటే, ముస్లిం అయిన మేరీ తల్లి మేరీని అల్లాకు అర్పించుకుంది. మేరీ అంట ముస్లిం అట, వారి మేరీ తల్లి అనమాట మేరీని అల్లాకు అర్పించుకుంది.
అర్థమైంది కదా? ఇక్కడ జీసస్ తల్లి మేరీ ఎవరు? ముస్లిము అని మన ఖురాన్లో అలీ ఇమ్రాన్ చాప్టర్లో 30, 37 వాక్యంలో వ్రాసి ఉంది. ఆ విధంగానే 45, 48 వాక్యాల్లో అనమాట మేరీ కుమారుడు జీసస్ అల్లాకు దగ్గర అయిన దాసులలో ఒకటిగా పరిగణింపబడతాడు. మేరీ కుమారుడైన జీసస్ అల్లాకు దగ్గరైన దాసులలో ఒకటిగా పరిగణింపబడతాడు. అల్లాకు దగ్గరైన దాసుడట ఎవరో? జీసస్ గారు. అలానే అనమాట 49, 41 49, 41 వచనంలో వాక్యంలో చూసుకుంటే అనమాట, నేను ముస్లింగా అల్లా ఆజ్ఞతో గుడ్డివారికి చూపు తెప్పిస్తాను. జీసస్ ఏమన్నారు? నేను ముస్లింగా అల్లా ఆజ్ఞతో గుడ్డివారికి చూపు తెప్పిస్తాను, కుష్టు వారిని బాగు చేస్తాను, చచ్చిన వారిని బ్రతికిస్తాను, ఇంకా మీ ఇళ్లల్లో జరిగేది చెబుతాను, అల్లా ఆజ్ఞతో తోరాను ధృవీకరించుటకు వచ్చాను. అంటే జీసస్ గారు అనమాట ముస్లింగా అల్లా ఆజ్ఞతో అనమాట, అల్లా గారి ఆజ్ఞతోనే గుడ్డివారికి చూపు తెప్పిస్తున్నారట, కుష్టి వారిని బాగు చేశారట, చచ్చిన వారిని బ్రతికించారట, ఇంకా మీ ఇళ్లల్లో జరిగేది జరగబోయే భూత భవిష్యత్ కాలాలు చెప్తున్నారట. అల్లా ఆజ్ఞతో ఈయన గారు అనమాట, ఈ జీసస్ గారు తోరాను ధృవీకరించడానికి వచ్చారట. ఈ తోరా ఎవరు రాశారు? మోసెస్ రాశాడు. ఆ మోసెస్ రాసిన తోరాను అల్లా ఆజ్ఞతో జీసస్ అనమాట ధృవీకరించడానికి ఈ భూమి మీదకి వచ్చారట. ఆ విధంగానే మన ఖురాన్లో అలీ ఇమ్రాన్ చాప్టర్లో 49 నుంచి 51వ వచనంలో అనమాట మనకేమి రాస్తుందంటే, అల్లాకు భయపడకండి, అల్లాకు భయపడండి. ఏంటి? అల్లాకు భయపడండి, నన్ను అనుసరించండి. నన్ను అంటే ఇక్కడ జీసస్ని. అల్లాకు భయపడండి, జీసస్ను అనుసరించండి. అల్లా నాకు ప్రభువే. ఏమన్నారు జీసస్ గారు? అల్లా నాకు ప్రభువే, మీకు ప్రభువే. కావున మీరు ఆయన దాస్యాన్ని ముస్లింలై చెయ్యండి, అదే రుజుమార్గము అది చెప్పారనమాట. ఇదే రుజుమార్గము అని చెప్పారు. ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఖురాన్లో ఖురాన్లోని ఆలి ఇమ్రాన్ చాప్టర్లో అనమాట మనం ఇప్పుడు దాకా అనమాట 52, 53 వచనంలో 53, 52, 53 వచనంలో ఏముందో చూద్దాం. ఇజ్రాయేలీల తిరస్కార భావాన్ని తెలుసుకున్న క్రీస్తు ఇలా అన్నాడు. అంటే ఇజ్రాయేలీలు అనమాట అల్లాని తిరస్కరించారట, ఖురాన్ని తిరస్కరించారంట. అటువంటి వాళ్ళతో అనమాట క్రీస్తు ఏమన్నారు? ఇలా అన్నారు, నాతో అల్లా మార్గంలో సహాయకులుగా ఎవరుంటారని అడిగినప్పుడు అప్పుడు ఆయన శిష్యులు నీకు అల్లా మార్గంలో సహాయకులుగా మేముంటాము అని చెప్పి, మేముంటాము, మేము అల్లాను విశ్వసించాము, మేము అల్లాకు విధేయులమైన ముస్లింలుగా ఉంటాము, దానికి క్రీస్తువైన నీవే సాక్ష్యంగా ఉండు అన్నారు. క్రీస్తు యొక్క శిష్యులు ఏమన్నారు? మీరు ఎవరో నాతో అల్లా మార్గంలో ముస్లింలుగా జీవిస్తారంటే శిష్యులు ఏమన్నారు? మేము అల్లాను విశ్వసించి, శిష్యులు అన్నారు, మేము క్రీస్తుతో ఎవరి శిష్యులు? క్రీస్తు శిష్యులే క్రీస్తుతో అన్నారు, మేము అల్లాను విశ్వసించాము, మేము అల్లాకు విధేయులమైన ముస్లింలుగా ఉంటాము, దానికి క్రీస్తువైన నీవే సాక్ష్యంగా ఉండు అన్నారు. మరియు ఈ ఏంటబ్బా దాని పేరేంటబ్బా, ఇది మన ఖురాన్లోని ఆలీ ఇమ్రాన్ చాప్టర్లో 58, 60వ వచనంలో ఏమన్నారంటే, ఈ మన క్రిస్టియన్స్ గురించి తండ్రి లేకుండా పుట్టడమే క్రీస్తు దేవుడని లేక దేవుడు కొడుకు అని అనడానికి తగిన కారణమైతే, అంటే క్రీస్తుని అందరూ అన్నమాట ఈ క్రిస్టియన్స్ దేవుడని ఎందుకంటున్నారు? తండ్రి లేకుండా పుట్టడమే కారణము అని అంటున్నారు. మరి అలా అయితే అనమాట ఆదాము విషయంలో ప్రప్రథమంగా ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఉండాల్సింది. అంటే అంతే కదా మరి. ఆదాము కూడా అనమాట అసలు ఆదాము అయితే తల్లి తండ్రి లేకుండా పుట్టాడు కదా, మరి ఆదాము కూడా తండ్రి దేవుడు అవ్వాలి కదా. మరి కేవలం తండ్రి లేకుండానే క్రీస్తు పుట్టాడని దేవుడని క్రిస్టియన్స్ అనుకుంటుంటే, మరి ఆదాము అయితే అనమాట తల్లి తండ్రి లేకుండా పుట్టాడు, మరి అప్పుడే అనమాట అతన్ని కూడా దేవుడు అనాలి కదా. మరి క్రిస్టియన్ ఆదాము దేవుడు అని ఎందుకు అంటలేదు అని అల్లా అనమాట మహమ్మద్ని ప్రశ్నించాడు. కరెక్ట్ కదా మరి ఖురాన్లో.
నిన్న మీటింగ్.
మరియు 65, 68వ వచనంలో ఎందులో అనమాట అలీ ఇమ్రాన్, మన ఖురాన్లో అలీ ఇమ్రాన్ చాప్టర్లో 65, 68వ వచనంలో అనమాట ఏమని రాస్తుందంటే, అబ్రహము యూదుడు కాదు. అబ్రహం ఎవరు? జూ కాదట, యూదుడు కాదట. అంతేకాకుండా క్రిస్టియను కాదు, క్రిస్టియన్ కూడా కాదట, అతను ముస్లిము. అబ్రహం ఎవరు? యూదుడు కాడు, క్రిస్టియనుడు కాడు, కేవలం ముస్లిం మాత్రమే. మరియు ఇందులోనే 102, 103 వాక్యంలో ఏమని రాస్తుందంటే, ముస్లింలుగా తప్ప మీరు మరణించకండి. ఎవరు? క్రిస్టియన్లంట ముస్లింలుగా తప్ప మరణించద్దు అని రాస్తుంది.
అయ్యా, ఇది విషయం. ఇప్పుడు మన ఖురాన్లోని ఇంకో చాప్టర్ని తీసుకుందాం. ఆ చాప్టర్ పేరేంటి? అన్ నిసా. ఈ అన్ నిసాలో 47, 48వ వాక్యంలో ఏమని చెప్పబడుతుందంటే, బైబిల్ ప్రజలారా, మీరు ఖురాన్ను విశ్వసించండి. క్రీస్తు అల్లాకు భాగస్వాములుగా చేసేవాడు ఎంతో ఘోరమైన అబద్ధాన్ని కల్పించాడు అన్నమాట. బైబిల్ ప్రజలారా అంటే క్రిస్టియన్లారా, మీరు ఖురాన్ని విశ్వసించండి, క్రీస్తుని దేవుడు అనద్దు. అంటే క్రీస్తును అల్లాకు భాగస్వాములుగా చెయ్యొద్దు. అలా చేసేవాడు, అలా చేసి చెప్పేవాళ్ళు ఎంతో పాపం చేస్తేనే అలాంటి మాటలు చెప్తారట. అంటే అది ఒక పెద్ద ఘోరమైన అబద్ధం అట. అంటే క్రీస్తుని దేవుడు అనడం అనేది అనమాట పెద్ద ఘోరమైన అబద్ధం, అంతేకాకుండా ఎంతో తీవ్రమైన పాపమట. మరియు ఖురాన్ అన్నిసాలో, ఖురాన్లోని అన్నిసా చాప్టర్లో 51, 57 వాక్యంలో ఏమని చెప్పి ఉందంటే, అబ్రహం సంతతి కొంతమంది మా గ్రంథాన్ని విశ్వసించటం లేదు. అబ్రహం సంతతి కొంతమంది మా గ్రంథాన్ని విశ్వసించడం లేదు అంటే అబ్రహం సంతతి మా గ్రంథం అంటే వారి గ్రంథం ఏంటి? ఖురాన్ని విశ్వసించడం లేదు. అట్టి వారిని నరకాగ్నిలో వేస్తాము. ఎవరైతే క్రిస్టియన్లు ఖురాన్ని విశ్వసించరో అట్టి వారిని ఎక్కడేస్తారంట? నరకాగ్నిలో వేస్తారట. మా ఆయతులను నిరాకరించినటువంటి వారిని మేము నరకాగ్నిలో వేస్తాము. ఇంకా వారి చర్మం కాలి కరిగిపోయినప్పుడల్లా దాని స్థానంలో కొత్త చర్మం సృష్టించి వారు శిక్షను బాగా రుచి చూసేటట్టు చేస్తాము. అబాబాబాబాబాబాబా, వాళ్ళు నరకాగ్నిలో వేస్తారట. ఆ అగ్నిలో అనమాట వాడికి చర్మం కాలిపోయిన తర్వాత అనమాట, కాలిపోయినప్పుడల్లా మళ్ళీ కొత్త చర్మాన్ని సృష్టించంట, మళ్ళీ కాలేదట్టు చేసి వాడి శిక్ష బాగా రుచి చూసేటట్టు చేస్తారట. చేస్తాము అని ఎవరికి చెప్తున్నారు వీళ్ళు? ఈ క్రిస్టియన్స్ చెప్తున్నారు. తప్పకుండా మీరు అనమాట ఖురాన్ని విశ్వసించండి, ముస్లింలుగా మనండి, ముస్లింలుగా జీవించండి అని చెప్తున్నారు. అదేవిధంగా ఖురాన్లోని అన్నిసా చాప్టర్లో 153 నుంచి 166 వచనంలో ఏం చెప్తున్నారంటే, యూదులు మేము మేరీ కుమారుడైన క్రీస్తును